బ్రహ్మర్షి పితామహ పత్రిజీ గారికి, స్వర్ణమాల పత్రిజీ గారికి, వేదిక మీద ఉన్న ఆత్మ బంధువులందరికీ, ఈ యాగానికి వచ్చిన ప్రతి ఒక్క ఆత్మ ధ్యానులందరికీ హృదయపూర్వక ధ్యాన వందనాలు, కృతజ్ఞతలు. మరి చక్కగా ఈ ధ్యాన యాగము మరి 9వ రోజు ఎంతో అద్భుతంగా నిర్వహించుకుంటున్నాం. మరి దానికి మన విజయభాస్కర్ రెడ్డి గారు ఎంతో, మరి ఈ ట్రస్ట్ వాళ్ళు ఎంతో కృషి చేశారు. ఒకసారి వాళ్ళందరికీ గట్టిగా క్లాప్స్ చేద్దాం మనం. పిఎంసి అంటే pyramid master channel, pyramid master channel మనందరి ఛానల్, మనందరికీ బాధ్యత ఉంది. PSSM ఒక వృక్షమైతే దాని ఫ్రూటే పిఎంసి. మనమందరం కూడా పళ్ళ గురించి ఆలోచిస్తాం, చెట్టు గురించి పట్టించుకోము. కాబట్టి దాని మీద దృష్టి పెట్టాలి. నిజంగానే పిఎంసి వల్లనే ఎంతో అభివృద్ధి చెందింది మన సొసైటీ. పిఎంసి ఎంతో ప్రచారం చేస్తుంది. మరి వాళ్ళు చెప్తున్నారు ఇప్పుడు, మరి మన వాళ్ళు ఇంతకుముందు వార్షికోత్సవాలు అయితే, బర్త్డే విశేషాలు అయితే, మ్యారేజ్ డే విశేషాలు అయితే మనము మామూలుగా మనం డబ్బులు వెచ్చించి వాళ్ళని పిలుచుకునే వాళ్ళం. కానీ ఇప్పుడు 15 రోజుల ముందు చెప్తే వాళ్ళే వచ్చి ఛార్జీలు ఇస్తే చాలు అని చెప్తున్నారు. కాబట్టి ప్రతి వార్షికోత్సవానికి, మన పిల్లల బర్త్డేలకు, మ్యారేజ్ డేలకు మన విశేషాలు పంపిస్తే అద్భుతంగా చూపిస్తారు. ఎంతోమంది వాళ్ళ ఆశీస్సులు అందుతాయి. 183 దేశాలు మన పిల్లల ఆశీస్సులు అందుతాయి. మరి ఈ పిఎంసి ఎంత వర్క్ చేస్తుంది, ఎంతోమంది డైరెక్టర్లు కూడా మారారు. ఇప్పుడు మనందరి ఛానల్ కాబట్టి మనమందరం బాధ్యత వహిద్దాం. తర్వాత మేడం చెప్పినట్టు పత్రిజీ శక్తిస్థలు, మరి గురువు గారు షిరిడీలో బాబా ఉన్నప్పుడు పెద్ద గుర్తించలేదు. ఇప్పుడు షిరిడి అంటే పెద్ద ఒక పుణ్యక్షేత్రం, తిరుమల పుణ్యక్షేత్రం, అలానే ఎన్నో పుణ్యక్షేత్రాలు వాళ్ళు ఉన్నప్పుడు అంత వాల్యూ లేకుండా ఎంతోమందికి స్ఫూర్తిదాయకం అవుతున్నాయి. అవన్నీ భక్తి మార్గంగా అంటే మన గురువుగారి ధ్యాన మార్గం. సత్యము ధర్మము మన దగ్గర ఉంది. సత్యం వద ధర్మం చర, మరి ప్రపంచానికి చాటి చెప్పారు పత్రిజీ గారు. ఆయన శక్తిస్థాలు మరి ఎంత సర్వాంగ సుందరంగా తీర్చిదిద్దాలని చెప్పేసి మన మేడం గారు చెప్తున్నారు.
Thank you, thank you madam. మరి
కాబట్టి దాన్ని కూడా మనం ఆస్వాదిద్దాం. తర్వాత ఇంకో విషయం, మన డార్మెటరీ ఉంది, డార్మెటరీ కూడా మనం దానికి సపోర్ట్ చేద్దాం. ఇవన్నీ కూడా మన అందరి.
PMC channel head.
Thank you.